జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వయోవృద్ధులైన వృద్ధులైన కన్నవారిని విస్మరించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ హెచ్చరించారు బుధవారం మెట్పల్లి టౌన్లో తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో వృద్ధుల సంరక్షణ చట్టంపై అవగాహన గోడ పోస్టర్లు కరపత్రాలను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వృద్ధుల సంరక్షణకు రెండు వేల ఏడులో రూపొందించిన సీనియర్ సిటిజన్స్ యాక్ట్ రెండు వేల పదకొండు రూల్స్ను ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం అభినందనీయం అన్నారు వయోవృద్ధుల సంక్షేమ చట్టం రెండు వేల ఏడు నియమావళి రెండు వేల పదకొండులోని ముఖ్యాంశాలను చేకూర్చి మరి గోడ పోస్టర్లను రూపొందించి మరి ఇది అన్ని ఆర్డీఓ కార్యాలయాల్లో కలెక్టర్ కార్యాలయాల్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అట్లాగే ఎంపీడీఓ మన మున్సిపల్ అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాలు ప్రజలకు అవగాహన కలిగించడానికి చాలా మంది ప్రజలకు అసలు వయోవృద్ధులకు కూడా అవగాహన కలగడం లేదు అందుకనే మా తెలంగాణ ఆర్ సీనియర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారి సోషన్ల మేరకు మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ఆ భాగంలో ఈరోజు గౌరవ మెట్పల్లి ఆర్డియో గారితో ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం అవగాహన పోస్టులను ఆవిష్కరింపజేసుకున్నాం ఆవిష్కరింప చేసుకున్న ఆవిష్కరించినందుకు గౌరవ ఆడియో గారికి అభినందనలు మరి అట్లాగే ఈ మన మెట్పల్లి డివిజన్లో మన చాలా కేసులను రాష్ట్రంలో ఒక నెంబర్ వన్గా మరి పరిష్కరిస్తున్న గౌరవ ఆర్డీఓ శ్రీనివాస్ గారికి మా సంఘం తరఫున అభినందన చెప్తూ ఉన్నాం మరి ఏ రాష్ట్రంలో కూడా ఏ ఆర్డీఓ చేయనటువంటి రీతిలో మరి ముప్పై తొంభై రోజులలో పరిష్కరించాల్సిన కేసులను కేవలం పది రోజుల్లో కొన్ని ఇరవై రోజుల్లో ముప్పై రోజుల్లో కూడా పరిష్కరిస్తూ ఉన్నారు అంతేకాకుండా మరి వారికి భోజన సదుపాయాలు కూడా కల్పించడం ఏ ఆర్డీఓ కూడా రాష్ట్రంలో కల్పించలేదు కానీ గౌరవ మా మెట్పల్లి ఆటో గారు కల్పించినందుకు ప్రత్యేకంగా మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిన్ అసోసియేషన్ తరఫున అభినందిస్తున్నాం కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం మరి వయోవృద్ధులు ఎవరైనా కానీ మా కొరుట్ల మెట్పల్లి డివిజన్లో ఈ మెట్పెల్లి మన ఇబ్రాహీంపట్నం మల్లాపూర్ ఈ మండలాల మెట్పల్లి మండలాల ప్రజలు ఎవరైనా వారికి ఈ నిరాదర గురైన తల్లిదండ్రులు మా ఇక్కడ మెట్పల్లి డివిజన్ అధ్యక్షుడు ఓజల బుచ్చిరెడ్డి గారిని అట్లాగే కార్యదర్శి కమలాకర్ రెడ్డి గారిని కోశాధికారి గెలుపుల ప్రభాకర్ రావు వీళ్ళను సంప్రదించినట్టయితే వీళ్ళే వారి తరపున పిటిషన్లు రాసి గౌరవ ఆడియో గారికి సమర్పిస్తారు మరి ఆ కేసులలో కూడా వారు వారి తరపున ఉండి వారి వాదనలు కూడా మరి గౌరవ ఆడియో గారికి వినిపించి వాళ్ళకి న్యాయం చేకూర్చడానికి కూడా ప్రయత్నిస్తారని తెలుపుతూ మరి ఏదైనా వయోవృద్ధులు వారికి సమస్యలు ఉంటే ఇక్కడ సమ మన మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మెడిపిల్ వారు సంప్రదించాలి అట్లాగే ఏ కేసులైనా కానీ డైరెక్ట్ ఆడియో గారికి కూడా మీరు పిటిషన్లు ఇచ్చుకోవచ్చు అని తెలుపుతూ మరి మరొకసారి మా గౌరవ ఆడియో గారికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు అభినందాలు వయో వృద్ధుల మరియు సీనియర్ సిటిజన్స్ సంక్షేమ చట్టం రెండు వేల ఏడు ఎవరైనా వృద్ధులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ మీరాజదారులకు గురైనట్లయితే వారి మెయింటెనెన్స్ అంటే వైద్య సదుపాయాలు కానీ నివాస వస్తు సదుపాయాలు కానీ సందర్భంలో ట్రిబ్యునల్ని ఆశ్రయించవచ్చు నేను ఈ జిల్లాలో కానివ్వండి ఈ డివిజన్లో కానివ్వండి హరి అశోక్ గారు మరియు కుచ్చిరెడ్డి గారు జనాల్లో అవేర్నెస్ కల్పించి ఎవరైతే నిరాధారణ కుదే వాళ్ళు అప్లికేషన్స్ ఈ విధంగా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు నిజంగానే మా దగ్గరికి వచ్చిన ఆ పిటిషన్లో మేము అతి త్వరలో తొందరలోనే చట్ట ప్రకారం తొంభై రోజులు మీరు నిర్ణీత అది ఆ తొంభై రోజుల కంటే ముందుగానే ఆ ఫిర్యాదును పరిష్కరించడం జరుగుతుంది ఎవరైనా ఈ చట్ట ప్రకారము తప్పు చేసినట్లయితే ఈ చట్ట ప్రకారము వారు ఇచ్చిన ఆర్డర్ను కూడా ఉపే చేయకుంటే ఫర్దర్గా మేము యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది ఒక్కొక్కరికి మెయింటెనెన్స్ కింద ప్రతి నెలకు అంటే పదివేలకు దాటకుండా వారి యొక్క వారికి నిర్మాణ మెయింటెనెన్స్ కింద ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది